హాయ్ అండి, welcome to my channel Durga Sankoju vlogs. ఈరోజు రెసిపీ ఏంటి అంటే వెజ్ మంచూరియా అనమాట. ఇంట్లోనే ఈజీగా వెజ్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. పిల్లలకి చాలా ఇష్టం కదా వెజ్ మంచూరియా అంటే, బయట తీసుకునే దానికన్నా హెల్తీ కాదు కదా, ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసేయచ్చు. దానికి కావాల్సినవి ఒక కప్పు క్యాబేజీ తురుముని, అలాగే హాఫ్ కప్పు క్యారెట్ తురుముని తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే క్యాబేజీ తురుములో క్యారెట్ తురుములో ఉండే తేమనే సరిపోతుంది ఆ పిండికి అనమాట. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే సాల్ట్, కారము, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకు సరిపడేంత బాల్స్ రెడీ చేసుకోవాలన్నమాట. మరీ లావు చేసుకుంటే బాగుండదు అనమాట. చిన్న చిన్న బాల్స్ అయితేనే మనకి ఫ్రై అయ్యేసరికి అందులో సరిపోతుంది అనమాట. మంచి బాల్స్ చేసుకొని మనకి ఎన్ని అయితే అన్ని బాల్స్ చేసుకొని పక్కకు పెట్టుకుని అందులో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్న బాల్స్ అన్నీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు సిమ్లోనే ఫ్రై, మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ పెడితే లోపల ఉడకదనమాట. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఎల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, అల్లం చిన్న చిన్న ముక్కలు, అలాగే ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత టమాటా, రెండు టమాటాలని మిక్సీ పట్టుకొని అందులోకి సాసు, టమాటా గ్రేవీ అంతా అందులోకి వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం సరిపడేంత సాల్ట్, కొంచెం కారం వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కార్న్ఫ్లోర్లో కొన్ని వాటర్ వేసి దాన్ని లిక్విడ్ చేసుకోవాలన్నమాట. అది అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఐదు నిమిషాల ఉంచి మనం రెడీ చేసుకుని పెట్టుకున్న బాల్స్ని అందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఎంతో ఈజీగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియోస్ కాక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.